నమస్తే అండి, నేను doctor Srujana, consultant gynaecologist and fertility specialist, Indira IVF Warangal. So ఇవాళ మనం beta HCG test or pregnancy test అంటే ఏంటి, దీనికి గల సిగ్నిఫికెన్స్ ఏంటి, ఇది ఎప్పుడు చేస్తాం అండ్ దీని వాల్యూని ఎలా ఇంటర్ప్రిట్ చేయాలో తెలుసుకుందాం. సో హెచ్సిజి అంటే హ్యూమన్ కొరియానిక్ గొనడోట్రాఫిన్. సో ఈ హార్మోన్ అనేది ప్రెగ్నెన్సీకి చాలా స్పెసిఫిక్ హార్మోన్. సో మన అండం శుక్రకణం కలయిక తర్వాత ఫామ్ అయిన పిండం ఏదైతుందో, ఈ పిండం మన గర్భసంచి లోపలికి వెళ్ళి అతుక్కున్నప్పుడు, ఇంప్లాంట్ అయినప్పుడు మనకి బ్లడ్లోకి ఒక హార్మోన్ రిలీజ్ చేస్తుంది. ఇదే మనకి హెచ్సిజి లాగా మనం మెజర్ చేస్తుంటాం, హ్యూమన్ కొరియానిక్ గొనడోట్రాఫిన్. దానికి టూ సబ్ యూనిట్స్ ఉంటాయి, ఆల్ఫా అండ్ బీటా అనేది. బీటా అనేది యూజువల్గా మనం ప్రెగ్నెన్సీ టెస్ట్ కోసం చూస్తుంటాం. సో ఈ వాల్యూని మనం మరి టూ టైప్స్లో ఇంటర్ప్రిట్ చేయొచ్చు. ఒకటి యూరిన్లో చూడొచ్చు and at the same time మనం బ్లడ్లో కూడా ఈ వాల్యూని చెక్ చేయొచ్చు. సో యూజువల్గా మనం ప్రెగ్నెన్సీ మిస్ అయింది, పీరియడ్ మిస్ అయింది, సో ప్రెగ్నెన్సీ కన్ఫర్మేషన్ కోసం యూజువల్గా న్యాచురల్ కన్సెప్షన్స్లో యూరిన్ ప్రెగ్నెన్సీ టెస్ట్ అనేది చేస్తుంటాం. సో మనకి యూపీటీ కిట్స్ దొరుకుతాయి. యూపీటీ కిట్స్లో కంట్రోల్ టెస్ట్ అని టూ లైన్స్ ఉంటాయి. సో యూజువల్గా control test two lines positive వచ్చింది, టెస్ట్ దగ్గర పాజిటివ్ వస్తే beta HCG UPT positive or beta HCG positive అంటాం. సో బట్ ఐవీఎఫ్లో మనకి పిండం ట్రాన్స్ఫర్ అయిన 2 వీక్స్ తర్వాత యూజువల్గా ప్రెగ్నెన్సీ టెస్ట్ అనేది చేస్తుంటాం. బట్ మనకి స్పెసిఫిక్గా వాల్యూ అనేది కావాలి, బీటా హెచ్సిజి. సో దానికోసం మనం డైరెక్ట్గా బ్లడ్లో మెజర్ చేయడం అనేది జరుగుతుంది. సో మరి యూరిన్లో చేసే ప్రెగ్నెన్సీ టెస్ట్కి and at the same time బ్లడ్లో చేసేదానికి డిఫరెన్స్ ఏంటి? సో యూరిన్లో మనం యూపీటీ కిట్లో పాజిటివ్ వచ్చిందంటే ఎంత తక్కువ వాల్యూస్ ఉన్నా, ఏ వాల్యూకైనా యూజువల్గా పాజిటివ్ అనేది చూపిస్తుంది. సో స్పెసిఫిక్గా మనకి వాల్యూ ఇంటర్ప్రిటేషన్ అనేది పాసిబుల్ కాదు. సో బీటా హెచ్సిజిని యూజువల్గా MIU per ml or international units per ఎంఎల్లో లీటర్లో యూజువల్గా మెజర్ చేస్తుంటాం. సో వాల్యూ 10, 20 ఉన్నా, వాల్యూ 50 ఉన్నా, వాల్యూ 1000 ఉన్నా, సో ఏ వాల్యూ ఉన్నా మనకి యూపీటీలో పాజిటివే చూపిస్తుంది. బట్ యూజువల్గా 20, 50 అనేవి హెల్దీ వాల్యూస్ కావు ప్రెగ్నెన్సీస్కి. సో ఈ ఎగ్జాక్ట్ వాల్యూ డిటర్మైన్ చేయడానికి మనం డైరెక్ట్ బ్లడ్లో వాల్యూతో సహా సీరం బీటా హెచ్సిజీ అనేది చూస్తుంటాం. సో ఈ వాల్యూని ఎలా ఇంటర్ప్రిట్ చేయాలి? సో నార్మల్గా మనకి లెస్ దాన్ 5 ఉంది, beta HCG value less than 5 MIU per ml ఉందంటే యూజువల్గా ప్రెగ్నెన్సీ నెగిటివ్ అని చెప్తాం. సో 5 టు 50 ఉంది అంటే యూజువల్గా pregnancy positive but in the phase of miscarriage, అంటే ఎర్లీ ప్రెగ్నెన్సీ లాస్ లాగా చెప్పొచ్చు. 5 to 50 just biochemical pregnancy. So మనకి 2 వీక్స్ తర్వాత మోర్ దెన్ 100 ఉంటే యూజువల్గా పాజిటివ్ అని చెప్తుంటాం. మోర్ దెన్ 1000 ఉంటే ప్రెగ్నెన్సీ ట్విన్ ప్రెగ్నెన్సీస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో లో వాల్యూస్ ఉన్నాయి, సో 15ఏ ఉంది, 100ఏ ఉంది అంటే వాల్యూ అది హెల్దీయా అన్హెల్దీ ప్రెగ్నెన్సీ మనకి continue forward pregnancy forward carry forward అయ్యే ఛాన్సెస్ ఎలా ఉన్నాయో తెలుసుకోవాలంటే యూజువల్గా బీటా-హెచ్సిజి వాల్యూని డబుల్ చేసి చూస్తాం. సో డబ్లింగ్ ఏంటంటే మనకి ఇవాళ ఫస్ట్ టెస్ట్ చేస్తే ఒక 48 అవర్స్ ఆగి సెకండ్ టెస్ట్ అనేది చేస్తాం. సో సెకండ్ టెస్ట్ చేసినప్పుడు వాల్యూ మనకి ఇద్దరు కొంతమంది పేషెంట్స్లో వాల్యూ డిక్రీజ్ అయిపోతుంది, కొంతమంది పేషెంట్స్లో వాల్యూ సేమ్ అలాగే ఉంటుంది ప్లెటో లాగా, అండ్ కొన్ని పేషెంట్స్లో వాల్యూ ఇంక్రీజ్ అవుతుంది. సో దేనికి ఏంటి సిగ్నిఫికెన్స్? సో వాల్యూ డిక్రీజ్ అయిపోతుంది, మనం ఇవాళ చూస్తే వాల్యూ 200 ఉంది, రేపటికి 5 అయిపోయింది సడన్గా వాల్యూ 48 అవర్స్ తర్వాత రిపీట్ చేసినప్పుడు. సో ర్యాపిడ్ డిక్లైన్ అయిపోయింది అంటే pregnancy in the phase of miscarriage, abortion అయిపోతుంది, ప్రెగ్నెన్సీ లాస్ అయిపోతుంది అని అర్థం. అలా లేదు, వాల్యూ 200 ఉంది మనం ఫస్ట్ టైం మెజర్ చేసినప్పుడు, సెకండ్ టైం మెజర్ చేసినప్పుడు 215 ఉంది, సో ఎక్కువ ఎక్కువ పెరగలేదు, సో కొంచెమే డబ్లింగ్ అవుతుంది అంటే అప్పుడు మనకి డౌట్ రావాల్సింది ప్రెగ్నెన్సీ ట్యూబ్స్లో ఉండొచ్చేమో అని. సో ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ అనేది మనం రూల్ అవుట్ చేయాల్సి ఉంటుంది. అలాగే మనకి ప్రెగ్నెన్సీ వాల్యూ 200 నుంచి 600 అయింది, 700 అయింది, డబుల్ అయింది ఆర్ మోర్ దెన్ డబుల్ అయింది మనం 48 అవర్స్ తర్వాత చూసినప్పుడు అంటే యూజువల్గా అది sign of healthy pregnancy. So మన గర్భసంచి లోపల ప్రెగ్నెన్సీ మంచి ఇంప్లాంట్ అయితే యూజువల్గా ఫస్ట్ ఎర్లీ వీక్స్ ఆఫ్ ప్రెగ్నెన్సీలో బీటా-హెచ్సిజి వాల్యూ అనేది ఎవ్రీ 48 అవర్స్కి డబుల్ అవుతూ ఉంటుంది. సో యూజువల్గా అలా 6 వీక్స్ వరకు మనకి డబుల్ అవుతూ ఉండి మనకి పీక్ హార్మోన్ అనేది 10 వీక్స్కి మనకి రీచ్ అవుతుంది. 10 వీక్స్కి రీచ్ అయిన తర్వాత అదే వాల్యూ మనకి కొంచెం డిక్రీజ్ అయ్యి 16 వీక్స్ వరకు డిక్లైన్ అనేది మెయింటైన్ అవుతుంది బీటా హెచ్సిజీది. అండ్ 16 వీక్స్ నుంచి మనకి టర్మ్ 40 వీక్స్ ఆఫ్ ప్రెగ్నెన్సీ వరకు సేమ్ వాల్యూ కంటిన్యూ అవుతుంటుంది. సో మనకి హెల్దీ ప్రెగ్నెన్సీ అనేది చెప్పాలంటే బీటా హెచ్సిజీతోని సో డబులింగ్ వాల్యూ అనేది చూడాల్సి ఉంటుంది, అంటే తక్కువ వాల్యూస్ ఉన్నప్పుడు. సో వాల్యూ 100 ఉంది, 200 ఉంది, మనకి హెల్దీ ప్రెగ్నెన్సీయా లేదా అని చూడాలంటే మనం వాల్యూని డబుల్ చేసి చూసి 100 ఉన్న వాల్యూ 500 అయింది, లేకపోతే 500 ఉన్న వాల్యూ 1000 అయింది అంటే యూజువల్లీ హెల్దీ ప్రెగ్నెన్సీస్లో వాల్యూస్ డబుల్ అవుతుంది. లేదు వాల్యూ డబుల్ కావట్లేదు, జస్ట్ ప్లెటో అవుతుంది, 200ది 205, 215, 240, సో కొంచెం ఎలివేట్ అవుతుంది, లేకపోతే అలానే ఉంటుంది వాల్యూ అంటే అప్పుడు మనం ట్యూబల్ ప్రెగ్నెన్సీ డౌట్ అనేది రిస్క్ అనేది రైజ్ అవుతుంది. సో అప్పుడు మళ్ళీ రిపీట్ చేస్తూ చూస్తూ మనకి యూజువల్గా 1000 అబోవ్ బీటా-హెచ్సిజి ఉన్నప్పుడు మనకి టీవీఎస్ అంటే ట్రాన్స్వజనల్ స్కాన్, మనం కింద నుంచి చేసే స్కాన్లో యూజువల్గా గెస్టేషనల్ శాక్ అనేది కనిపించాలి. సో మనకి వాల్యూ 1500 ఉంది, 2000 ఉంది, స్టిల్ మనకి స్కాన్లో శాక్ కనిపించట్లేదు అండ్ ఇనీషియల్ వాల్యూస్ చాలా తక్కువ ఉన్నాయి అండ్ డబ్లింగ్ కూడా కాలేదు అంటే అప్పుడు మనకి ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ డౌట్ఫుల్ అనేది ఉంటుంది. అండ్ ఆ ప్రెగ్నెన్సీ అనేది ఎంత ఎర్లీగా మనం మేనేజ్ చేస్తే అంత మోర్టాలిటీ మనం తగ్గించే ఛాన్సెస్ ఉంటాయి. సో ఫస్ట్ ఫ్యూ వీక్సే సో ఎక్టోపిక్ మనం ఇమీడియట్గా డిటెక్ట్ చేస్తే జస్ట్ మెడిసిన్స్తోని ఇంజెక్షన్స్తోని మనం తగ్గించే ఛాన్సెస్ ఉండొచ్చు.
బట్ అదే డిలే చేసినాం, మనం బీటా హెచ్సిజి చూసుకోలేదు, వాల్యూస్ చూసుకోలేదు, తక్కువ అలాగే మనం నెగ్లెక్ట్ చేస్తాం, వదిలేసామంటే అది రప్చర్, అంటే ట్యూబ్లో ఉండే ప్రెగ్నెన్సీ, మనకి ట్యూబ్లో మనకి ప్రెగ్నెన్సీ క్యారీ చేయలేదు కాబట్టి మన ట్యూబ్ అక్కడ ట్యూబ్ పగిలిపోయే ఛాన్సెస్ ఉంటాయి, రప్చర్ అయిపోయి పేషెంట్ ఎమర్జెన్సీలో ల్యాండ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఆ కేసెస్లో మనకు బీటా హెచ్సిజి సీరియల్ మెజర్మెంట్స్ అనేవి వెరీ ఇంపార్టెంట్. సో ఈ బీటా హెచ్సిజి వాల్యూ అలా మనం ఇంటర్ప్రిట్ చేయొచ్చు, హెల్దీ ప్రెగ్నెన్సీయా, నాన్ వయబుల్లా, లేకపోతే ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీయా. సో సీరియల్ బీటా హెచ్సిజి మెజర్మెంట్స్లో మనకి ఈ ప్రెగ్నెన్సీ డిటెక్షన్ అనేది పాసిబిలిటీ ఉంటుంది. సో అలాగే మరి ఈ బీటా హెచ్సిజి 100% యాక్యురేట్ అంటే యూజువల్గా ఏ టెస్ట్ కూడా 100% యాక్యురేట్ కాదు. సో ఏ ఏ టెస్ట్కైనా కూడా false positives and false negatives ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సో మనం బ్లడ్లో చేస్తున్నాం, డైరెక్ట్ హార్మోన్ మెజర్ చేస్తున్నాం. సో ఫాల్స్ పాజిటివ్స్ ఎప్పుడు రావచ్చు అంటే మనకు ప్రెగ్నెన్సీ ఉండదు, but still beta HCG value positive వస్తుంది. సో ఎప్పుడు వస్తుందంటే కొన్ని కొన్ని కేసెస్ ఆఫ్ కొన్ని క్యాన్సర్స్లో కూడా, కొన్ని టైప్ ఆఫ్ క్యాన్సర్స్లో, కొన్ని type of abnormal pregnancies, molar ప్రెగ్నెన్సీస్లో కూడా బీటా హెచ్సిజి ఎలివేషన్ అనేది చాలా చూస్తుంటాం. సో ఆ కేసెస్లో కూడా మనకి ఫాల్స్గా బీటా హెచ్సిజి ఎలివేషన్ ఉంటుంది. అలాగే ఎగ్జోజినస్ మనం ప్రెగ్నెన్సీ సపోర్ట్ కోసం హెచ్సిజి ఇంజెక్షన్స్ అనేవి ఇస్తుంటాం. సో అప్పుడు కూడా మనకి ఫాల్స్గా low values of beta HCG positive అనేది చూస్తుంటాం. అలాగే కొన్ని హెట్రోఫిలిక్ యాంటీబాడీస్, మన బాడీలో కొన్ని హెట్రోఫిలిక్ యాంటీబాడీస్, రుమటాయిడ్ ఫ్యాక్టర్స్ ఇట్లాంటివి కూడా మన యాజ్ యాంటీబాడీస్తోని ఇంటరాక్ట్ అయ్యి పాజిటివ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది ఫాల్స్గా. సో ఇలా మనం ఫాల్స్ పాజిటివ్స్ వచ్చినప్పుడు యూజువల్గా యూరిన్ బీటా హెచ్సిజితోని అండ్ సీరియల్ మెజర్మెంట్స్తో చూసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఫాల్స్ నెగిటివ్ ఎప్పుడు వస్తుంది? సో ఫాల్స్ నెగిటివ్ అంటే మనం ఎర్లీగా చూసినప్పుడు, అంటే మనకి ఎంబ్రియో ట్రాన్స్ఫర్ అయిన 2 డేస్కే చూసినాం. యూజువల్లీ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ అయిన 4 వీక్స్ తర్వాత బీటా హెచ్సిజి మెజర్మెంట్స్ అనేవి చూడాల్సి ఉంటుంది. But beta HCG measurements very ఎర్లీగా చూసినాం, సో 1 వీక్కే చూసినామంటే అప్పుడు ఫాల్స్గా నెగిటివ్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అలాగే హుక్ ఎఫెక్ట్, కొన్ని టైప్స్ ఆఫ్ వెరీ హై వాల్యూస్లో కూడా మనకి కొన్ని very high beta HCG value very high, abnormally high ఉన్నా కూడా హుక్ ఎఫెక్ట్ వల్ల అది నెగిటివ్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది ఫాల్స్గా. సో ఆ కేసెస్లో మనం డైల్యూట్ చేసి స్పెసిమెన్ని మళ్ళీ మెజర్ చేయాల్సి ఉంటుంది. అలాగే యూరిన్లో అంటే యూపీటీ కిట్ చేస్తాం కదా, దాంట్లో ఫాల్స్గా పాజిటివ్ ఎప్పుడు వస్తుందంటే సేమ్ బ్లడ్ ఆర్ ప్రోటీన్ ఉన్నప్పుడు, అలాగే సీరం బీటా హెచ్సిజి ఇంజెక్షన్స్ ఇచ్చినప్పుడు, సారీ బీటా హెచ్సిజి ఇంజెక్షన్స్ ఇచ్చినప్పుడు, అలాగే కొన్ని డ్రగ్స్ వల్ల కూడా మనకి యూరిన్లో ఫాల్స్గా పాజిటివ్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అండ్ ఫాల్స్ నెగిటివ్ ఎప్పుడు వస్తుంది? ఫాల్స్ నెగిటివ్ ఎప్పుడు వస్తుంది అంటే మన యూరిన్ బాగా మనం డీహైడ్రేట్ అయిపోయి ఉన్నాం, early morning sample best sample for UPT, urine pregnancy test. But కొన్ని కేసెస్లో డైల్యూటెడ్ స్పెసిమెన్ అయిపోయింది, మనం ఎర్లీ మార్నింగ్ కాకుండా వేరే శాంపుల్ తీసుకున్నప్పుడు ఫాల్స్గా నెగిటివ్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సేమ్ అలాగే ఎర్లీగా చూసుకుంటే కూడా నెగిటివ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ కేసెస్లో మనం రిపీట్ టెస్టింగ్ అనేది విత్ ఎర్లీ మార్నింగ్ శాంపుల్ అనేది చేయాల్సి ఉంటుంది. సో యూరిన్తో కంపేర్ చేస్తే మనకు బీటా హెచ్సిజి వెరీ స్పెసిఫిక్. యూరిన్లో మనకి ఫాల్స్ నెగిటివ్ వచ్చే ఛాన్సెస్ చాలా ఉంటాయి. ఎందుకంటే యూరిన్ మనం డైల్యూటెడ్ స్పెసిమెన్ తీసుకున్నా అండ్ ఇంటర్ప్రిటేషన్లో ఏమన్నా ఫాల్ట్ ఉన్నా అండ్ నేను చెప్పిన కేసెస్ అన్నిట్లో కూడా నెగిటివ్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అదే సీరం బీటా హెచ్సిజి యూరిన్తో కంపేర్ చేస్తే వెరీ స్పెసిఫిక్, మనకి వాల్యూతో సహా మనకి ఇంటర్ప్రిటేషన్ ఆఫ్ ప్రెగ్నెన్సీ అనేది వస్తుంది. And further follow up of pregnancy హెల్దీయా, non వయబులా, లేకపోతే మన ఎక్టోపిక్ ఛాన్సెస్ ఉన్నాయి, ఇవన్నీ కూడా మనం సీరియల్ ఫాలో అప్స్తోని మానిటర్ చేసుకునే అవకాశం ఉంటుంది. అండ్ హెల్దీగా ప్రెగ్నెన్సీ కంటిన్యూ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి ఫర్దర్.